కేసీఆర్ నోరు, కేసీఆర్ ప్రవర్తన శైలి బీఆర్ఎస్ టీఆర్ఎస్ను పూర్తిగా ముంచాయని గత దశాబ్ద కాలంగా నోరు విప్పని బీఆర్ఎస్ టీఆర్ఎస్ నాయకులు ఎంతో ఓపికగా బాధను దిగమింగుతూ సమయం మించిపోకముందు పార్టీ నుండి బయటపడటంతో వారి భవిష్యత్తు అంధకారం కాకముందే బహిరంగంగా కేసీఆర్ వ్యవహార శైలిని ఇప్పుడు తప్పుపడుతున్నారు. మరెప్పుడు చెప్పలేమని భావించి కేసీఆర్ వల్లే పార్టీ ఓడిపోయిందని బట్టబయలు చేస్తున్న నాయకులు. సిరిసిల్ల బహిరంగ బహిరంగ సభలో కేసీఆర్ కాంగ్రెస్ పార్టీపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారని ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఫిర్యాదు అందగానే మే ఒకటవ తేదీ నుండి నలభై ఎనిమిది గంటల పాటు కేసీఆర్ ఎన్నికల ప్రచారంలో బయట కనిపించవద్దని కేసీఆర్ ను ఇంటికే పరిమితం చేసిన ఎన్నికల కమిషన్ మరోసారి పార్టీ యొక్క ఇమేజ్ గ్రాఫ్ మరో కిందికి దిగిపోతుందని ప్రజల్లో ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు బట్ బీటలు వారడం, కరెంటు విషయమై విచారణ, కవిత ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఇరుక్కుపోవడం, ఫ్యా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఇలాంటి ఎన్నో విషయాలపై ఇప్పటికే తెలంగాణ ప్రజల్లో దిగజారిన బీఆర్ఎస్ టీఆర్ఎస్ కేసీఆర్ ఇమేజ్ అని అంటున్న రాజకీయ విశ్లేషకులు. ఎన్నికల సమయంలో మాట్లాడే భాష మాజీ ముఖ్యమంత్రిగా గౌరవప్రదంగా వ్యవహరించకుండా తన నోటి దురుసుతనంతో బజారున పడుతున్న పార్టీ పరువని పరోక్షంగా లోలోపల మాట్లాడుకుంటున్న పార్టీ నాయకులని అంతర్గతంగా తెలుస్తుంది. పార్లమెంటు ఎన్నికలు ఇప్పుడు ఎంతో ప్రెస్టేజ్గా తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని పార్టీ నాయకులు అంటున్నారు. ఇప్పటికే మా భవిష్యత్ అంధకారంగా మారిపోయిందని లోలోపన మదనపడుతూ బాధపడుతున్న రెండవ శ్రేణి నాయకులు, మా భవిష్యత్తు ఇప్పుడు ఆగమ్య గోచరంగా తయారైందని అనుకుంటున్న నాయకులు. ఖమ్మం సభలో నామా నాగేశ్వరరావును గెలిపించండి, భారీ మెజారిటీతో గెలిస్తే కేంద్ర మంత్రి అవుతారని నామా నాగేశ్వరరావును కేసీఆర్ అనడం పార్టీ నాయకుల్లో అయోమయమైన పరిస్థితి నెలకొని ఉంది. ఓ పక్క బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తూనే మరి కేంద్ర మంత్రి ఏ విధంగా అవుతాడు? బీజేపీ ప్రభుత్వంలో కేంద్ర మంత్రి అవుతాడంటే కేంద్రంతో బీజేపీతో పొత్తు ఉన్నట్టేగా అనే అనుమానం కలుగుతుందని పార్టీ నాయకులు అనుకుంటున్నారు.